కేటీఆర్, హరీశ్వరరావు ఏమంటున్నారు? పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయ్యింది, ప్రభుత్వం పట్టించుకుంటలేదు, పిల్లలు చచ్చిపోతుర్రు అంటున్నావు. మీ ఆయంలా మీరు పైసలకు కమిషన్కు కకృతి పడి ప్రైవేట్ వాళ్ళకు పేపర్ దిద్దనీకి ఇచ్చి చేయికొచ్చిన పోరగాళ్ళు, ఇంటర్మీడియట్ పోరగాళ్ళు 22 మంది పానాలు తిన్నారు మీరు. అప్పుడు మీకు యాదరాలే? ఖాళీ పైసలు కకృతి పడ్డారు పైసలకు మీరు. 22 మంది పానాలు తిన్నారు. సబితా ఇంద్రారెడ్డి ఎడ్యుకేషన్ మినిస్టర్, ఆమె ఏరియాలో మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఐదో తరగతి చదువుతున్న చిన్న పిల్లలు పోయి కంప్లైంట్ ఇచ్చిర్రు, అన్నంలో మాకు దొడ్డు దొడ్డు రాళ్ళు, చిట్టెలుకలు వస్తున్నాయని. సిగ్గు లేదు, ఇంకా మాట మాట్లాడుతున్నావు నువ్వు హరీశ్వరరావు. ఇలా ఆయంలో చచ్చిపోయారు మీరు. 10 ఏళ్ళల్లో 300 మంది చిల్లర పోరగాళ్ళ పానాలు తిన్నోళ్ళు మీరు. ఇయ్యాల నువ్వు మాట్లాడుతున్నావు. కేటీఆర్, మీ కొడుకే కుదన్నాడు, సిగ్గు తెచ్చుకో, ఇంకా మాట మాట్లాడుతున్నావు నువ్వు.